గ్రేట్ నికోబార్ ప్రాజెక్టు దేశంలో మరోసారి హాట్ టాపిక్గా మారింది. అధికార విపక్షాలు విమర్శలు ప్రతి విమర్శలు చేసుకుంటున్నాయి. దేశ భద్రత పరంగా అత్యంత కీలక వ్యూహాత్మక ప్రాజెక్టుగా కేంద్ర ప్రభుత్వం చెబుతోంది. పర్యాటకంగా, ఆర్థికంగానూ ఎంతో మేలు జరుగుతుందని అంటోంది. కానీ పర్యావరణానికి, అరుదైన ఆదివాసీ తెగలకు ఈ ప్రాజెక్టు ప్రమాదకరమని ప్రతిపక్షాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. అసలేంటి గ్రేట్ నికోబార్ ప్రాజెక్ట్? ఎందుకింత చర్చ జరుగుతోంది? దీని చుట్టూ రాజకీయ వివాదానికి కారణాలేంటి?
గ్రేట్ నికోబార్ ప్రాజెక్టు నిర్మించాలని రెండు వేల ఇరవై ఒకటిలో కేంద్ర ప్రభుత్వం ప్లాన్ చేసింది. డెబ్బై రెండు వేల కోట్ల విలువైన ప్రాజెక్టుకు రెండు వేల ఇరవై రెండులో నీతి ఆయోగ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అప్పట్లోనే ఈ ప్రాజెక్టుపై రాజకీయ పార్టీలు, పర్యావరణవేత్తలు తీవ్ర అభ్యంతరం చెప్పారు. ఇప్పుడు మళ్లీ ఈ ప్రాజెక్టు చర్చల్లోకి రావడానికి కారణం కాంగ్రెస్ అగ్రనేత సోనియాగాంధీ. గ్రేట్ నికోబార్ ప్రాజెక్టును పర్యావరణ విపత్తుగా అభివర్ణిస్తూ ఇటీవల ది హిందూలో సోనియాగాంధీ ఆర్టికల్ రాశారు. పర్యావరణ పరంగా కీలకమైన దీవుల్లో ప్రాజెక్టు నిర్మాణంతో జీవ వైవిధ్యం దెబ్బతింటుందన్నారు. వ్యాపార కేంద్రంగా మార్చేస్తే పర్యావరణ విపత్తు ఏర్పడుతుందన్నారు. దీవుల్లో నివసించే అరుదైన షాంపెయిన్ నికోబారిస్ ఆదివాసీ తెగల ఉనికికే ప్రమాదం ఏర్పడుతుందని ఆందోళన వెలిబుచ్చారు. గ్రేట్ నికోబార్ ప్రాజెక్టు నిర్మాణం కోసం ఎనిమిది నుంచి పది లక్షల చెట్లు తొలగించాల్సి వస్తుందని సోనియా అన్నారు. పర్యావరణానికి తీవ్ర నష్టం జరుగుతుందన్న సోనియా ప్రాజెక్టు ఆలోచన మొదలైనప్పటి నుంచే అనేక తప్పులు జరిగాయని ఆరోపించారు. అనుకూలంగా రిపోర్టు ఇచ్చేలా పర్యావరణ నిపుణులపై ప్రభుత్వం ఒత్తిడి తెచ్చిందన్నారు. అంత పెద్ద ప్రాజెక్టు నిర్మాణానికి నికోబార్ దీవులు ఏమాత్రం అనువైనవి కాదన్నారు. భూకంపాలు, సునామీలు వచ్చే ప్రమాదకర ప్రాంతంలో వేలాది కోట్లు ధారబోయటం సరికాదని విమర్శించారు. ఈ ప్రాజెక్టును విరమించుకోవాలని సోనియాగాంధీ డిమాండ్ చేశారు. గ్రేట్ నికోబార్ ప్రాజెక్టుపై అధికారపక్షం వాదన పూర్తి భిన్నంగా ఉంది. వ్యూహాత్మకంగా భారత్కు ఈ ప్రాజెక్టు అత్యంత కీలకమని బీజేపీ నేత అనిల్ ఆంటోనీ అన్నారు. ఇండోనేషియాలోని సుమత్రా దీవులకు కేవలం నూట యాభై మైళ్ల దూరాన చైనాకు అతి ముఖ్యమైన మలక్కా జలసంధికి దగ్గర్లో గ్రేట్ నికోబార్ ఉందని గుర్తు చేశారు. ఈ ప్రాజెక్టు పూర్తి చేస్తే భారత నావికాదళం మరింత బలోపేతమవుతుందన్నారు. ఇండో పసిఫిక్ ప్రాంతంలో మనదేశ శక్తి సామర్థ్యాలు సైనిక పాటవానికి నిదర్శనంగా నిలుస్తుందని వ్యాఖ్యానించారు. రెండు వేల పన్నెండులో సోనియాగాంధీ యూపీఏ చైర్పర్సన్గా ఉన్నప్పుడు గ్రేట్ నికోబార్లోని క్యాంబెల్ బేలో ఐఎన్ఎస్ నావెల్ స్టేషన్ ప్రారంభించిన విషయం ప్రస్తావించారు.
రాజకీయ వాదనలు ఎలా ఉన్నా గ్రేట్ నికోబార్ ప్రాజెక్టుపై పర్యావరణవేత్తలు తీవ్ర అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు. భారీ నిర్మాణాల కోసం సంవత్సరాల తరబడి డ్రెడ్జింగ్, డ్రిల్లింగ్, బ్లాస్టింగ్తో స్వచ్ఛమైన నేల, నీరు, గాలి కలుషితమవుతాయని అంటున్నారు. భూకంపం, సునామీలో వచ్చే డేంజర్ జోన్లో గ్రేట్ నికోబార్ ద్వీపం ఉంది. రెండు వేల నాలుగులో వచ్చిన సునామీతో తీవ్రంగా దెబ్బతింది. అలాంటి చోట రక్షణ స్థావరం నిర్మించటమేంటని ప్రశ్నిస్తున్నారు. దాదాపు పది లక్షల చెట్లు నరికేయటం వల్ల పగడపు దిబ్బలు, లెదర్ బ్యాక్ తాబేళ్ల గూళ్లకు ముప్పు ఏర్పడుతుంది. ఉప్పునీటి మొసళ్లు, ద్వీపంలోని నీటి మానిటర్లు, చేపలు, పక్షుల నిలయంగా ఉన్న చోటే ప్రాజెక్టు ప్రతిపాదించారని గుర్తు చేస్తున్నారు. పద్దెనిమిది వందలకు పైగా జంతువులు, ఎనిమిది వందల వృక్ష జాతులకు నిలయం ఈ దీవి. ప్రాజెక్టు నిర్మాణంతో జీవ వైవిధ్యం ధ్వంసమవుతుంది అన్నది పర్యావరణవేత్తల ఆందోళన. ఈ ప్రాంతంలో ఎనిమిది వందల ముప్పై ఆరు ద్వీపాలు ఉంటే జనావాసాలు ఉన్నవి ముప్పై ఎనిమిది మాత్రమే. గ్రేట్ నికోబార్ దీవుల్లో షాంపెన్, నికోబారీ తెగలు మాత్రమే నివసిస్తుంటాయి. సంచార వేటగాళ్లైన షాంపెన్ తెగకు చెందినవారు వంద నుంచి నాలుగు వందల మంది వరకు ఉంటారని అంచనా. గ్రేట్ నికోబార్ ప్రాజెక్టు నిర్మాణం షాంపెన్ తెగ ప్రజలకు మరణ శాసనమని పర్యావరణ నిపుణులు అంటున్నారు. దీనిపై రాష్ట్రపతికి ముప్పై తొమ్మిది మంది నిపుణులు లేఖ కూడా రాశారు. అయితే ప్రాజెక్టు వల్ల ఆదివాసీ తెగలకు ఎలాంటి ఇబ్బంది ఉండదని కేంద్ర పర్యావరణ మంత్రి భూపేంద్ర యాదవ్ అన్నారు. వాళ్లను అక్కడ్నుంచే తరలించే ఆలోచన కూడా లేదని స్పష్టం చేశారు. పక్షిజాతులు గూడు కట్టే, సంతానోత్పత్తి చేసుకునే ప్రదేశాల జోలికి వెళ్లబోమని వివరించారు. వన్యప్రాణుల సంరక్షణ, పర్యావరణ పరిరక్షణ కోసం ఎనభై కోట్లు విడుదల చేసినట్లు చెప్పారు. ఇంత చర్చ జరుగుతున్న గ్రేట్ నికోబార్ ప్రాజెక్టు అసలు ఉద్దేశమేంటి అంటే, నికోబార్ ద్వీపాల్లో గ్రేట్ నికోబార్ ఐలాండ్ ఒకటి. దాదాపు తొమ్మిది వందల చదరపు కిలోమీటర్ల పరిధిలో ఉంటుంది. ఈ దీవిలో రెండు జాతీయ పార్కులు ఉన్నాయి. షాంపెన్, నికోబారిస్ తెగల ప్రజలు నివసిస్తున్నారు. అలాంటి చోట డెబ్బై రెండు వేల కోట్లతో గ్రేట్ నికోబార్ ప్రాజెక్టు అభివృద్ధి చేయాలని రెండు వేల ఇరవై ఒకటిలో కేంద్ర ప్రభుత్వం సంకల్పించింది. ఇందుకోసం Andaman Nicobar Islands Integrated Development Corporation A N I I D C O ఏర్పాటు చేసింది. ఈ ప్రాజెక్టులో భాగంగా అంతర్జాతీయ కంటైనర్ ట్రాన్స్షిప్మెంట్ టెర్మినల్ ఐసీటీటీ, అంతర్జాతీయ విమానాశ్రయం, నాలుగు వందల యాభై M V A gas, solar power plant నిర్మిస్తారు. ఎలాంటి జనసంచారం లేని గ్రేట్ నికోబార్ దీవి కింది భాగంలో ఉన్న గలాథియా బేలో ఐసీటీటీ నిర్మిస్తున్నట్లు ప్రభుత్వం వెల్లడించింది. రెండు వేల యాభై నాటికి దాదాపు ఆరున్నర లక్షల మంది నివాసానికి వీలుగా మెగా టౌన్షిప్ ప్లాన్ చేశారు. హాంకాంగ్లా అభివృద్ధి చేసే ఈ ప్రాజెక్టు ప్రాంతానికి శ్రీలంక రాజధాని కొలంబో, మలేషియాలోని పోర్ట్ క్లాంగ్ సమాన దూరంలో ఉంటాయి.
గ్రేట్ నికోబార్ ప్రాజెక్టు వ్యూహాత్మకంగా, భద్రత పరంగా భారత్కు ఎందుకు కీలకం? ప్రపంచ సముద్ర రవాణాలో అత్యంత ముఖ్యమైనది మలక్కా జలసంధి. ఇండోనేషియాలోని సుమత్రా దీవులను భారత్ నుంచి వేరుచేసే ఆరు డిగ్రీ ఛానల్కు సమీపంలో గ్రేట్ నికోబార్ ఉంది. హిందూ, పసిఫిక్ మహాసముద్రాల్ని కలిపే మలక్కా జలసంధి ద్వారా ముప్పై నుంచి నలభై శాతం ప్రపంచ సముద్ర రవాణా జరుగుతుంది. మలక్కా జలసంధి మీదుగానే దాదాపు ఎనభై శాతం చైనా పెట్రోలియం దిగుమతులు సాగుతుంటాయి. బంగాళాఖాతం, హిందూ మహాసముద్రంలో ప్రాబల్యం పెంచుకోవడానికి డ్రాగన్ తీవ్రంగా ప్రయత్నిస్తున్న వేళ అక్కడ పట్టు సాధించటం భారత్కు అత్యంత ప్రధానం. ఇండోనేషియాలోని సుందా, లాంబోక్ జలసంధి సమీపాన నౌకా స్థావరాల నిర్మాణానికి చైనా ప్రయత్నిస్తోంది. స్ట్రింగ్ ఆఫ్ పర్ల్స్ వ్యూహంలో భాగంగా భారత్కు తూర్పు దిక్కున శ్రీలంకలోని హంబన్టోటా పోర్టును తొంభై తొమ్మిదేళ్లు లీజుకు తీసుకుంది. బంగ్లాదేశ్లో చిట్టగాంగ్ పోర్టును అభివృద్ధి చేస్తోంది. మయన్మార్లోని క్యూయిక్ ప్యూ ప్రాంతంలో డీప్ సీ పోర్టు నిర్మిస్తోంది. అండమాన్ నికోబార్ ద్వీపాలకు యాభై ఐదు కిలోమీటర్ల దూరంలోని కోకో ఐలాండ్స్లో మిలిటరీ స్థావరం ఏర్పాటు చేస్తోంది. ఈ ఎత్తులను చిత్తు చేయడానికి భారత్కు గ్రేట్ నికోబార్ ప్రాజెక్టు ఉపయోగపడుతుంది. ఇక్కడ్నుంచే హిందూ మహాసముద్రంపై నిఘా పెట్టే ఛాన్సు ఉంటుంది. నికోబార్ ఐలాండ్లో భారత మిలిటరీ, నావెల్, కోస్ట్ గార్డు స్థావరాలు ఉంటే చైనాకు అస్సలు ఊపిరాడదు. అందుకే నెక్లెస్ ఆఫ్ డైమండ్ పేరిట చైనా వ్యూహానికి భారత్ ప్రతివ్యూహం రచించినట్లు రక్షణ రంగ నిపుణులు చెప్తున్నారు. నికోబార్ ద్వీపంలో నిర్మించే విమానాశ్రయం, పోర్టులతో భారత వాణిజ్య, సైనిక అవసరాలు తీరుతాయని అంటున్నారు. డీప్ సీ పోర్టు ద్వారా పెద్ద కార్గో నౌకల నిర్వహణ సులభమవుతుంది. ఇందుకోసం ప్రస్తుతం సింగపూర్, కొలంబో పోర్టులపై భారత్ ఆధారపడుతోంది. అలాగే గ్రేట్ నికోబార్ పోర్టుతో ఇండో పసిఫిక్ ప్రాంత సముద్ర రవాణాలో భారత్ కీలక శక్తిగా ఎదుగుతుంది. ఇది ఫిజీ, జపాన్లకు ఉపయోగకరంగా మారుతుంది. ఇప్పటివరకు తూర్పు తీరంలో భారత్కు ఉన్న ఏకైక నావెల్ బేస్ విశాఖ మాత్రమే. ఈ ప్రాజెక్టు సిద్ధమైతే విశాఖ నౌకా స్థావరంపై ఒత్తిడి తగ్గుతుంది. పర్యాటకంగానూ భారత్ లబ్ధి పొందుతుంది. ప్రాజెక్టు ప్రస్తుత పరిస్థితి ఏంటి అంటే రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది నాటికి పద్దెనిమిది వేల కోట్లతో మొదటి దశ పనులు పూర్తి చేయాలన్నది కేంద్ర ప్రభుత్వ ప్లాన్. ఇప్పటికే అన్ని అంశాల్ని పరిశీలించిన హైపవర్ కమిటీ రెండు వేల ఇరవై ఐదు జులైలో జాతీయ హరిత ట్రైబ్యునల్ ఎన్జీటీకి నివేదిక సమర్పించింది. ఒకవేళ రిపోర్టుపై ఎన్జీటీ ఏమైనా అభ్యంతరాలు చెబితే మార్పులు చేర్పులు చేయాల్సి వస్తుంది. ప్రాజెక్టుపై ప్రజాభిప్రాయ సేకరణ పూర్తి చేయాల్సి ఉంది. నిర్మాణ కార్యాచరణ దశల్లో ఇబ్బందులు రాకుండా సమగ్ర పర్యావరణ నిర్వహణ ప్రణాళికను కేంద్రం సిద్ధం చేస్తోంది. ఇవన్నీ పూర్తయితే గ్రేట్ నికోబార్ ప్రాజెక్టు పని ప్రారంభమవుతుంది.
రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గ్రేట్ నికోబార్ ఐలాండ్ను సందర్శించారు. రక్షణ పరంగా, వ్యూహాత్మకంగా ఈ ద్వీపం భారత్కు ఎంత ముఖ్యమనే విషయాన్ని సైనికాధికారుల నుంచి తెలుసుకున్నారు. అంటే ప్రాజెక్టు పట్ల కేంద్ర ప్రభుత్వం ఎంత పట్టుదలతో ఉందో అర్థమవుతోంది.